నమస్తే, welcome to Wild Wolf. నేను మీ ప్రియాంకారావు. ప్రజెంట్ నిన్న నర్సీపట్నం వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన ఏమంటున్నారు, మెడికల్ కాలేజీలు ఏవైతే మేము కట్టించామో అవన్నీ అందరూ చూసి ఆహా ఓహో అనుకోవాలి, సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను చూపిస్తానంటూ ఆయన వెళ్ళారు. బట్ అడుగడుగునా కూడా అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పేసి అందరూ అంటున్నారు. అసలు ఏం జరిగింది అంటే గతంలో కూడా మనం చూసాము, పాత విజువల్స్ తీసుకొచ్చేసి ఇందులో పెట్టేసి అమ్మో ఎంతమంది జనం వచ్చారు, ఇసుకేసినా రాలనంత జనం, జగనే సీఎం అని చెప్పేసి ఈ విధంగా కొన్ని సోషల్ మీడియా వాళ్ళు ప్రచారాలు చేయడం అనేది చూసాం. ఆ తర్వాత వాస్తవాలు బయటపడ్డాయి. సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు కూడా రిపీట్ అయింది. మరి జగన్కి జనాల్లో ఆదరణ తగ్గుతుందా? అసలు ఏం జరుగుతుంది? నర్సీపట్నం టూర్ ఫ్లాపా సక్సెసా? దీని గురించి డిస్కషన్లో తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ఏదైతే నర్సీపట్నం టూర్ ఉందో అది ఫ్లాప్ అయ్యింది. అడుగడుగునా కూడా ఐప్యాక్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన స్కిట్స్ బయటపడుతున్నాయి అని చెప్పేసి వార్తలు చూస్తున్నాం. మీరేమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమీప భవిష్యత్తులో ఏ కార్యక్రమం తలపెట్టినా హిట్ అయ్యే అవకాశాలు ఉండవండి. కారణం ఏంటంటే ఆయన ఎంచుకునే అంశాలు అలాంటివి ఉంటాయి. మీకు ఇక్కడ జనం అంటారా, ఆయనకి 39% మంది ఓట్లేశారు గత ఎన్నికల్లో, ఘోరంగా ఓడిపోయినా సరే. డెఫినెట్గా ఆయనకంటూ ఒక ఇమేజ్ ఉంది, ఫాలోవర్స్ ఉన్నారు, అచ్చం ఆయనలాగా ఆలోచించే వాళ్ళు గ్యారంటీగా ఉన్నారు. ఒక ఆవిడ మాట్లాడుతుందని చూడండి, జీలో దమ్ముంటే మీరు ఆ పండరా ఏదో మాట్లాడుతున్నారు, ఆ టైప్ వాళ్ళు అందరూ ఉంటారు డెఫినెట్గా ఆయన వెనకాల. పోలీసు వ్యవస్థ వాళ్ళకి కండిషన్స్ పెట్టి అనుమతులు ఇవ్వటం ఇవన్నీ అనవసరం. ఆయన వాళ్ళు ఏమంటున్నారు, నిన్ను ఎవడు అడిగాడురా అంటున్నారు వాళ్ళు. మిమ్మల్ని అనుమతి ఎవడు అడిగాడు, మీ సమాచారం ఇస్తున్నాం మీకు అంటున్నారు. అటువంటిప్పుడు ఏం చేయాలనేటువంటిది వీళ్ళు ఆలోచించుకోవాలి. బతిమాలు అనుమతించి దానికి కండిషన్స్ పెట్టి ఆ కండిషన్స్ అన్నీ అతను వైలేట్ చేస్తుంటే కళ్ళు నోరు వదిలేసి చూడటం, లేకపోతే పోలీస్ కానిస్టేబుల్స్ ఉంటారు, ఒక అతను చంద్రబాబు గారిని లోకేష్ గారిని పచ్చిబూతులు తిడుతుంటే పోలీస్ కానిస్టేబుల్స్ నవ్వుకుంటే వాళ్ళ వెనకాల రావటం, ఇదంతా ఎలా కనిపిస్తుందంటే ప్రభుత్వం ఏమీ చేయలేక జగన్మోహన్ రెడ్డిని వదిలేసిందని వీళ్ళు ఇస్తున్నారు అతనికి బూస్టప్, అంతే తప్ప అతనికి ఖచ్చితంగా బూస్టప్ లేదు.
హింట్. ఓకే.
జనంలో ఆదరణ ఉండదు. ఎందుకు ఉండదంటే అతను ఎంచుకున్న అంశం అలాంటిది. ఇక జనం వచ్చారా రాలేదా అంటే డెఫినెట్గా వస్తారు. అర్జెంటుగా tdp కానీ శ్రేణులు కానీ, tdp సపోర్ట్ చేసే మీడియా కానీ, లేకపోతే నాలాంటి వాళ్ళు కానీ, లేకపోతే సోషల్ మీడియా వారియర్స్ కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డికి ఎవడో లేడు జనం, అదంతా గ్రాఫిక్స్లో చూపిస్తున్నారు అని చెప్పడం మానేయాలి అర్జెంటుగా. అలాగే చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పార్టీ అధిష్టానానికి, ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినట్టు ఎవరు రాలేదండి, ఆ ఉన్నవాళ్ళు కూడా రారు, మనం IT కంపెనీలు తెస్తున్నాం కదా వాళ్ళు కూడా ఆగిపోతారు అని చెప్పకూడదు.
ఓకే.
ఎందుకు చెప్పమంటారా? అందులో ఎవడ మోహం కూడా ఐటీలో పనిచేసే మోహం లేదు అందులో.
అర్థమైందండి.
అవును సార్.
అతనికి IT కంపెనీలో పనిచేసి ఉద్యోగాలు చేసి ఎలైట్ పీపుల్ చదువుకున్న వాళ్ళు ఎవరు ఉండరు అతని వెనకాల. చదువుకున్నవాడు ఎవడు ఉంటాడు అతని వెనకాల?
అవును.
చేత ఆ సెక్షన్ ఆఫ్ అతను అన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి, మా ఓటర్లు వేరే అని చెప్పాడు కదా, మా ఓటర్లు వేరే ఉన్నారండి.
అవును.
ఖచ్చితంగా అలాగే ఉంటారు, వాళ్ళ ఓటర్లు వేరేగా ఉంటారు. వాళ్ళని టార్గెట్ చేసి వ్యాపారం చేయాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని వదలాలా వదలకూడదా, వదిలితే ఏంటి వదలకపోతే ఏంటి అనేటువంటి మీమాంస ఉంది. అక్కడ ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ. చంద్రబాబు నాయుడు గారి నోటితో అది పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డిని బయటికి రానివ్వద్దు, వాళ్ళ నాయకులను తుక్కు రేగొట్టండి అని వాళ్ళు చచ్చినా చెప్పరు. ఎందుకంటే వాళ్ళ విధానం అది కాదు.
అవును.
కానీ వాళ్ళు ఏం కోరుకుంటారంటే వీళ్ళని అదుపు చేస్తే బాగుండు, అదుపు చేయాలని కోరుకుంటారు. దాన్ని కూడా క్లియర్గా చెప్పరు వాళ్ళు. ఇప్పుడు పాలసీ జగన్మోహన్ రెడ్డి మనసు తెలుసుకుని అతని కళ్ళలో ఆనందం చూడటానికి ఎలా పనిచేశారు అధికారులు, అలాగే పనిచేయాలి ఇప్పుడు కూడా. జగన్మోహన్ రెడ్డి ఆను కొట్టని ఈయన కొట్టని ఏం అడగలేదు.
అవును.
అతను ఎవరిని కొడితే అతను ఆనందపడతాడో చూసుకుని కొట్టేవారు వాళ్ళు.
ఓకే.
అవునండి, ఇప్పుడు కూడా అలా చేయాలి, ఎందుకు చేయట్లేదు అనేటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఆలోచించుకోవాలి.
అంటే సార్ నేను మెడికల్ కాలేజ్ సందర్శన అని చెప్పేసి అన్నాడు.
దాని గురించి వస్తాను.
Okay sir.
ఇప్పుడు ఇది జనం వచ్చారు, లేకపోతే ఫ్లాప్ అయ్యింది, లేకపోతే పోలీసులు ఆ ఆంక్షలు పెట్టారు, మేము అనుమతి లేదు ఆంక్షలు అన్నారు, అన్నీ వైలేట్ చేశాడు అతను. ఈ 15 నెలల్లో అతను అనుకున్న కార్యక్రమం ప్రతిదీ చేసాడు.
చేశాడు.
వీళ్ళు అడ్డుగా మీరు నీకు పర్మిషన్ లేదన్నారు, ఆంక్షలు పెట్టారు, దేన్ని ఒబే చేసాడు చెప్పండి అతను. మరి అతని మీద కేసులు ఎంత లేవు, ఎందుకు అతని మీద చర్యలు లేవు? దాని సమాధానం డిపార్ట్మెంట్ చెప్పాలి. నేను చంద్రబాబు గారిని అడిగినాను, డిపార్ట్మెంట్ని అడుగుతాను. దాని బాధ్యులు వాళ్ళే, గ్రౌండ్లో చూడాల్సింది వాళ్ళే.
ఓకే.
మమ్మల్ని చంద్రబాబు గారు పట్టించుకోవద్దన్నారు, లేకపోతే కొట్టమన్నారు, లేకపోతే కొట్టొద్దన్నారు అని వాళ్ళు చెప్పకూడదు. ఆ మాటలు ఏమీ చెప్పడు ఆయన. కొట్టమని చెప్పడం, కొట్టొద్దని చెప్పడం. ఎందుకు చెప్తారు వాళ్ళు? లాండ్ ఆర్డర్ కాపాడాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ది, హోంశాఖదే. లాండ్ ఆర్డర్ చూసుకోవాలి జాగ్రత్తగానే. డీజీపీ గారితో సహా, మంత్రి గారితో సహా పోలీస్ యంత్రాంగం అంతా కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, కఠినంగా ఉండాలి. వాళ్ళు కండిషన్లు పెట్టారు, కండిషన్ వైలేట్ చేస్తే ఇమీడియట్గా లోపలికి ఎత్తాలి. ఆ భయం పెట్టారు వాళ్ళకి. గతంలో జరిగిన పర్యటనలు అన్నింటిలో కూడా అతను ఒక చోట అయితే ముగ్గురు చచ్చిపోయారు. రోడ్డు మీద న్యూసెన్స్ చేశారు, రప్ప రప్పమని గంతులు వేశారు, విచ్చుకత్తులతోటి విన్యాసాలు చేశారు.
అవును.
మీరు చర్యలు ఎందుకు తీసుకోలేదు? కాబట్టి వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. ఇది ఇలా నడుస్తూ ఉంటుంది. tdp శ్రేణుల్లో అది నష్టం ఎవరికంటే tdp కి నష్టం. tdp కార్యకర్తలు శ్రేణులు వాళ్ళలో ఇలా రెచ్చిపోతుంటే వాళ్ళలో భయం వేస్తూ ఉంటుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా భయాన్ని అతను పెట్టగలుగుతున్నాడు. నాకు 4-5 ఫోన్లు వచ్చినాయి, ఏంటంటే బాబు ఇదని. డెఫినెట్గా వాళ్ళు భయపడుతున్నారు.
అవును.
ఇప్పుడు ఇంతవరకు ధైర్యం, అతను అధికారంలో లేనప్పుడు ధైర్యంగా పనిచేసిన వాళ్ళు కూడా ధైర్యం పోతుంది ఇప్పుడు. అది ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీది, ప్రభుత్వానికి కూడా.
ఎందుకంటే అది ఒకటి. ఇక మెడికల్ కాలేజీ దగ్గరకు వచ్చినాయి అనుకోండి, ఒక 20 కోట్లు ఖర్చు పెట్టారంట, దానికి 10 కోట్లు బిల్లు ఇచ్చారు. మిగతా 10 కోట్లు లేకపోతే ఆ కాంట్రాక్టర్లు ఏం చేశారంటే చేయటం మానేశారు. పైగా నాబార్డు నిధులు వస్తున్నాయని చెప్పి నమ్మించి ఆ కాంట్రాక్ట్లు ఇచ్చారు వాళ్ళకి. ఇప్పుడు నాబార్డు గట్రా ఎవరండి మీరు అంటున్నారండి అప్పుడే.
<laughs> అదే
దానికోసం కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన సొమ్ము అంతా వీళ్ళు పట్టిపోయారు, డైవర్ట్ చేసాడు. 500 కోట్లు ఉందనుకో, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఒక హాస్పిటల్ కాలేజీకి ఆ డబ్బంతా డైవర్ట్ చేసి 20 కోట్లు వర్క్ చేసిన తర్వాత 10 కోట్లు ఇచ్చి మిగతా 10 కోట్లు ఎగ్గొట్టాడంటే మిగతా డబ్బు ఏమైంది?
అంతే.
ఈ ప్రభుత్వం మిగతా డబ్బు ఏమైంది, ఏం చేసావు, ఎక్కడ డైవర్ట్ చేసావు, దానికి బాధ్యులైన అధికారులని జగన్మోహన్ రెడ్డి దాకా వాళ్ళందరినీ లింకప్ చేసి వాళ్ళందరినీ బాధ్యులు చేయాలి. అలా చేయకుండా వదిలేస్తే ఏమవుతుందంటే ఆ ప్రభుత్వం వచ్చి వాళ్ళు ఇష్టం చేసిపోతారు, ఈ ప్రభుత్వం వచ్చి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసిపోతారు. ఎవరు దానికి బాధ్యులు? జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చాడు, 2,50,000 3 లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు. మిగతా డబ్బు ఏం చేసావు? ఆ డబ్బు అంతా ఎక్కడ ఉంది? దాని రికవరీ ఏంటి? నువ్వు ఎక్కడ పెట్టావు చెప్పాలి, నువ్వు కూర్చుని చెప్పాలి. తీసుకొచ్చి అరెస్ట్ చేసి కూర్చోబెట్టి అసెంబ్లీకి రానంటే తీసుకొచ్చి అరెస్ట్ చేసి తీసుకొచ్చి చెప్పించాలి. ఇవన్నీ చేసిన రోజు ఏమవుతుందంటే అన్నీ జారిపోయి నోరు మూసి కూర్చుంటాడు ఒకటి, అదొకటి ప్రజలకు అందరికీ మనశ్శాంతి ఉంటుంది. రెండు ఏంటంటే అతను డొల్లతనం బయటపడుద్ది.
ఓకే.
మూడు ఏంటంటే అతను నేను మానేసానన్నయ్య రాజకీయాలు అని చెప్తాడు. దానివల్ల అతని దగ్గర డబ్బు రికవర్ అయినా అవ్వకపోయినా భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ప్రజలకు ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అతను నిలదీసి అతను రికవరీ పెడితే. ఇక్కడ అసలు పెద్ద జోక్ ఏంటంటే అతను నిన్న ఏ మెడికల్ కాలేజీకి అయితే సందర్శనార్థం వెళ్ళి ఆహా అందాం అనుకున్నాడో దానికి అసలు పర్మిషన్ లేదు. ఎన్ఎం నేషనల్ మెడికల్ కౌన్సిల్ అసలు అనుమతి లేదు దానికి.
అవును.
నువ్వో జీవీ ఇచ్చేసుకుని నువ్వో మెడికల్ కాలేజీ అని చెప్పేసి అదేదో నాబార్డు నిధులు ఉన్నాయని చెప్పేసి నువ్వు కాంట్రాక్ట్కి ఇచ్చేసి ఆ కాంట్రాక్టర్లు అందరి దగ్గర కూడా కమిషన్ లాగేయడానికి ఇచ్చేసి ఎలక్షన్ ముందు డబ్బులు లాగేసుకోవచ్చు అని. అర్థమైందా మీకు? కాంట్రాక్ట్ ఇచ్చేస్తే ఫస్ట్ వీళ్ళు వాటా వీళ్ళు లాగేసుకున్నారు అంటే ఆ కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన సొమ్ము దుబ్బేశారు. కాంట్రాక్టర్లకి నాబార్డు నిధులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేశారు. అయ్యేమో మొండి గోడలు మొక్కలు మొలిచేసి స్తంభాలు అవి మిగిలి ఉన్నాయి అక్కడ. దానికి మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి వీళ్ళు కట్టలేదని వస్తున్నాడు. 5 ఏళ్ల పాటు నువ్వేమీ చేయలేకపోయావు. దాని కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది, లేకపోతే నువ్వు జీవో ఇచ్చి చేసినా నువ్వు చేయలేకపోయావు. ఈ వాళ్ళ పాపం వీళ్ళు ఏదో ఒకటి చేసిందిరా, ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ఏదో చేద్దాం, అక్కడ డబ్బులు లేవు మొత్తం నాకేసేడు, మనం ఏదో చేద్దాం అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో చేద్దామంటే వాళ్ళు built operate and hand over వాళ్ళు అప్ చెప్తారు. వాళ్ళు
అవును సార్.
నిర్మించు, నిర్వహించు, అప్పచెప్పు.
హ్మ్.
నిర్మిస్తారు, నిర్వహిస్తారు కాల పరిమితిలో 30 ఏళ్ళు 25 ఏళ్ళు, తర్వాత అప్పగిస్తారు. అలాంటివి చాలా ఉన్నాయి జరిగినాయి గతంలో. ఇప్పుడు గంగవరం పోర్ట్ ఉంది, వాళ్ళు ఇదే PPP policy.
హ్మ్.
దాంట్లో ఏం చేశారు, మనకి ఇంకో సంవత్సరం సంవత్సరంన్నర పోతే ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే వేల కోట్ల ఆస్తి అది, దాన్ని 800 కోట్లకి అమ్మేశాడు, అప్పగించేసాడు అదానికి.
హ్మ్. అవును.
దాని గురించి వాళ్ళు ఎవరన్నా మనం ఎంతసేపు అరుచుకుంటామే కానీ అతను నిలదీయాలి కదా.
అవును.
అదే ఇతను అసెంబ్లీకి వచ్చి ఉంటే ఆయన నిలదీస్తారు వాళ్ళు, అందుకని అసెంబ్లీకి రావట్లేదు అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ నాబార్డు నిధులు వస్తున్నాయని చెప్పేసి కాంట్రాక్టులకి ఇచ్చిన కమిషన్ కొట్టేసి ఇవన్నీ ఊరికనే మాట్లాడి విమర్శించి వదిలిపెట్టకూడదు అంటాను నేను.
ఓకే.
దాని అన్నాటిని లైబిలిటీగా అతను చేయాల, నిలదీయాలి, కేసులు కట్టాలి, అతను సమాజం ప్రాసిక్యూట్ చేయాలి.
హ్మ్.
ఇవన్నీ చేయకుండా వదిలేస్తే ఏమవుతుందంటే అతని దాన్ని అతను చెప్పుకుంటాడు, అతనికి కూడా బాగా ఊది వాళ్ళు, సమర్థించే వాళ్ళు, డమ్టిక్ డమ్టిక్ వాయించే వాళ్ళు 300 మంది ఉన్నారు.
హ్మ్.
వీళ్ళకన్నా ఎక్కువ ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే. దాని కారణం ఏంటంటే అతను తను దుబ్బేసిన సొమ్ములో ఎంతో కొంత ఈ డమ్టిక్కుల బ్యాచ్కి పెడతాడు, మేళతాళాలకి.
హ్మ్.
వాళ్ళందరూ వాయిస్తూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరో
హుహు. హ్మ్.
అలాంటి ఇలాంటి పెయిడ్ బ్యాచ్లు ఉండవు వీళ్ళకి.
హ్మ్.
tdp కి కానీ ఇప్పుడు కూటమి ఉన్న ప్రభుత్వానికి పెయిడ్ బ్యాచ్లు ఉండవు. జనసేన కంటే శతగ్ని టీం, వాళ్ళు సొంతంగా ఎవరికాళ్ళు చేసిన వాళ్ళు, నిజంగా పవర్ఫుల్ వెపన్స్ వాళ్ళు.
హ్మ్.
అలాగే బీజేపీకి అంతా కూడా వాట్సాప్ యూనివర్సిటీ భలే వండేస్తారు కథలు అయిన వాళ్ళు.
<chuckles>
tdp కూడా ఎవరికాడు స్వచ్ఛ బాగా చదువుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తారు.
హ్మ్.
వీళ్ళు పనిగట్టి పురమ. అందుకనే tdp ని కూడా విమర్శిస్తారు సోషల్ మీడియాలో.
అవును.
ఇవాళ ఉన్న ప్రభుత్వాన్ని విపరీతంగా విమర్శించే వాళ్ళు ఎవరంటే జగన్ బ్యాచ్ కంటే కూడా tdp వాళ్ళు ఎక్కువ విమర్శిస్తున్నారు. శల్య పరీక్ష చేస్తున్నారు, సూక్ష్మంగా పరిశీలిస్తున్నారు.
హ్మ్.
ఎక్కడ చిన్న చిన్న పొరపాటు కనిపించినా కానీ వెంటనే పాయింట్అవుట్ చేస్తున్నారు. అలా జగన్మోహన్ రెడ్డి చేయగలుగుతున్నాడా?
అవును. లేదు.
ఎందుకంటే అతను చేసిన తప్పులే, దాన్ని వీళ్ళు మళ్ళీ చేయకూడదని చెప్తా ఉన్నారు వీళ్ళు.
<chuckles> అవును సార్.
కాబట్టి మెడికల్ కాలేజ్ అంతా కూడా బూమరాంగ్ అయింది అతనికి.
హ్మ్.
అన్నాటికన్నా ముఖ్యంగా నర్సీపట్నం ఎంచుకున్నాడు అతను. నర్సీపట్నం వెళ్ళి అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళకి వార్నింగ్ ఇద్దాం అనుకుని ఉంటాడు. ఇతను ఎలాగ ముందైనా పోస్టర్లు పెట్టారు అక్కడ, నువ్వు ఇక్కడ రావాలంటే డాక్టర్ సుధాకర్ గారి సంగతి చూడని.
అవ్వలేదు. అవును.
ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గారిని ఆయన ఇష్యూని ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఎన్నికల్లో అస్త్రంగా వాడింది.
అవును సార్.
ఇప్పుడు ఈ పార్టీలన్నీ కూడా మేము మాట్లాడాం.
నిజం. అవును. అవును.
మరి డాక్టర్ సుధాకర్ గారు వాళ్ళ అమ్మగారు ఓ మాట చెప్పింది, దేవుడు తీసుకెళ్ళిపోయాడు ఏం చేస్తామయ్యా అని.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడులే, దేవుడు తీసుకెళ్ళిపోయాడు అని చెప్పింది ఆవిడ. పెద్ద మనిషి, మంచి ఆవిడ. అయితే ఆయన ఆ రకంగా చిత్రహింసలు పాలు చేసి నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచికట్టి ఇలా కూర్చోబెట్టి మానసికంగా హింసించి మెంటల్ హాస్పిటల్లో పెట్టేసి అతను మందులు ఇచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేసిన వాళ్ళు ఎవరు? అనితా గారు తోడుగా లేకపోతే వంగలపూడి అనితా గారితో అతను ఏమైపోయినావు?
అవును.
మరి అప్పుడు ఆ పరిస్థితుల్లో ఆయన్ని ఇబ్బంది పెట్టిన అధికారులు ఇంకా ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా ప్రాసిక్యూట్ చేయాలి.
ఉన్నారు.
వాళ్ళ మీద కేసులు పెట్టినా కనపడతలా. ఇది సిబిఐకి ఇచ్చారు అంటే ఫ్రిడ్జ్లో పెట్టండి వచ్చే సంవత్సరం తిందాం అంటారు కదా, అలా పెట్టేశారు కోల్డ్ స్టోరేజ్లోనే.
లేదు. అంటే ఎలక్షన్కి వాడుకోవచ్చు మళ్ళీ నానే.
అసలు వీళ్ళని కాదు, సిబిఐకి వెళ్ళిందంటేనే ఈ దేశంలో దొంగలందరికీ సేఫ్ జోన్ సిబిఐ.
ఓకే.
ముందు హడావుడి చేస్తారు, ఎక్కువ హడావుడి ఎవడు చేస్తాడు ఎక్కువ లంచం తీసేసుకుంటాడు. సైలెంట్గా ఉంటారు కొంతమంది.
అవును.
మీకు ఆడొచ్చి కేసు రాస్తాడు, సైలెంట్గా వచ్చి డబ్బులు కట్టండి అని వెళ్ళిపోతాడు.
అంతే.
మన రైడ్కి వచ్చినప్పుడు కాదు. అదే ఆవిడ రైట్ డమ్ డూమ్ అని హడావుడి చేయడంకో ఆడ కొంచెం పొట్టం ఎక్కువ ఇవ్వాలి, లొంగిపోతాడు. మీరు ఎవరైనా సరే చూడండి, నిజాయితీ పరుడప్పుడు సైలెంట్గా ఉండి పాయింట్ వరకు ఇదిగో మీరు అక్రమ వ్యాపారం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని కేసు రాసేస్తాడు.
ఓకే. ఓకే.
ఆడికి ఎవడో చెప్పలేడు, అసలు ముఖంలో ఏముందో కూడా ఎవడికి కనిపెట్టలేడు. అతను ఏ రకంగా అప్రోచ్ అవ్వాలో కూడా తెలియదు ఎవరికైనా. అతని పని అతను చేసుకెళ్ళిపోతాడు, చచ్చినట్టు డబ్బు కట్టుకోవాలి. ఈ ఎక్కువ హడావుడి చేస్తాడు చూసారా, వాడు ఎక్కడో చోట ఇక్కడ కదా అక్కడ అంటాడనమాట, అక్కడికి వెళ్ళి మాట్లాడేసుకుని సెట్ అయిపోద్ది.
అవును. <laughs> ఓకే.
కాబట్టి ఈ విషయంలో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గురించి చాలా పెద్ద భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. మళ్ళీ రాడు.
అసలు జనం కూడా భయపడక్కర్లేదు.
ఓకే.
ఎందుకంటే మీకు అతను నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అతను ఏం మాట్లాడుతున్నా అతను తెలియట్లేదు, అతను మాట్లాడిన దానికి పక్కన వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళ మొఖాలు ఎలా ఉన్నాయండి, ఇదేం గోలరా బాబు, పడుకున్న గుర్రం లేపు తన్నించుకున్నట్టు ఉందా, దీని గురించి మాట్లాడి ఏం మాట్లాడుతున్నారు బాబు, అనవసరంగానే డబ్బులు లెక్కేసుకుంటే ఇంతమంది జనాలకి ఎంత డబ్బు తెప్పించాం, ఎంత ఖర్చు పెట్టాం, దీనివల్ల ప్రయోజనం ఏంటి అని చెప్పి వాళ్ళు లెక్కేసుకుంటున్నారు.
<laughs>
ఏంటండి ఒక్కడు ముఖంలో కళ్ళలేదు, అసలు అనవసరంగా వచ్చాం, నేను మా అమ్మ అలా వెళ్ళొద్దందా ఆయన వచ్చాను అనుకుంటున్నారు వాళ్ళు,
<laughs> అంతే సార్.
అనుకుంటారు కదా. ఏదైనా గొడవలో బుక్ అయిపోయినప్పుడు మా నాన్న అప్పుడే చెప్పాడు నన్ను వెళ్ళొద్దని, నీ గొడవ వచ్చాను నేను అని చెప్పి మనం బ్లేమ్ చేస్తారు కదా చిన్నప్పుడు గట్టని.
నేనేం లేదు. అవును. అవును.
అలా ఉంది వాళ్ళ పరిస్థితి.
ఓకే.
వాళ్ళు కూడా ఖచ్చితంగా రేపు ఎన్నికల దాకా జగన్ తోటి ఉంటారని గ్యారంటీ ఎవడో లేడు ఆ స్టేజ్ మీద ఉన్నవాడు.
ఓకే.
ఎవడు ఎప్పుడు ఎటుపోతాడు. కరెక్ట్గా చింతకాయల విజయ్ భలే జలక్కిచ్చాడు వాళ్ళకి.
అవును సార్.
కుర్రోడు కత్తిలాటుడు విజయ్. అతను రావటం వచ్చేటప్పటికి 200-300 మంది కేడర్ టపాలు మట్టి టీడీపీలోకి వెళ్ళిపోయారు.
<chuckles> <laughs> అవును సార్.
వాళ్ళకి ముహూర్తం రెడీ చేసి పెట్టాడు వాళ్ళకి. అది పెద్ద షాక్ కదండి.
నిజంగా.
వచ్చేటప్పటికి నువ్వు ఆ ఫ్లెక్సీలు వేయించాడు,
అవును.
దళిత సంఘాలందరినీ వాళ్ళకి అలర్ట్ చేశారు, వాళ్ళందరూ కూడా రోడ్డు మీద వచ్చారు, మానవహారం నిర్మించారు. నువ్వు వస్తే సమానం చెప్పి రారా బాబు అన్నారు. ఈ మాట నేను ఎప్పుడూ చెప్పాను, ఎప్పుడంటే దాదాపు ఒక సంవత్సరం పైన అయింది. జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అన్నట్లని ప్రతి ప్రాంతంలోనూ ప్రతి ఏరియాలోనూ చేశాడు, ప్రతి ఊళ్ళోనూ కూడా చేశారు. ఒక రకంగా చెప్పండి ఆ నాయకులు అవన్నీ పోస్టర్ల రూపంలోనూ ఫ్లెక్సీల రూపంలోనూ వేయించాలి. చూడండి, ఫ్లెక్సీలు వేయించడం పెద్ద కష్టం కాదు. ప్రతి సంక్రాంతికి లేకపోతే పండగలకి హీరో సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు మారుమూల ప్రాంతాల్లో కూడా ఫ్లెక్సీలు పెడుతున్నారు. మా జూనియర్ ఎన్టీఆర్ అన్న నువ్వు తోపన్నా అని పెడతారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారికి, అందరికి, మహేష్ బాబు గారికి. అలాగే జగన్మోహన్ రెడ్డి గురించి కూడా పెట్టాలి. ఒక వాలంటీర్లు చేసిన దుర్మార్గాలు కూడా జగన్ కనెక్ట్ చేసేసి వాళ్ళ ఫోటోలతో సహా ఫ్లెక్సీ పెట్టాలి.
అదే సార్.
సుధాకర్ గారిది పెట్టాలి, శిరోముండనం కేసు పెట్టాలి, చీరాల కిరణ్ది పెట్టాలి, నాగమ్మది పెట్టాలి, తోట చంద్రయ్యది పెట్టాలి, అమర్నాథ్ గౌడిది పెట్టాలి, దళిత యువకుడు సుబ్రహ్మణ్యం చంపి ఇంటికి డెలివరీ ఇచ్చింది అది పెట్టాలి, టాటా సుధాకర్ గారిది, అనితారాణిది, ఇలాగన్నీ రమ్యాన్ని పీక్కోసేస్తే చంపిస్తారు కదా రమ్య తెనాలు, ఇలాంటివన్నీ ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు పెట్టి ఇతను భూదోపిడీ చేసింది, అక్కడ నాయకులు దుర్మార్గం చేసింది, టీడీఆర్ బాండ్ల గురించి, తిరుపతిలో చేసిన అరాచకాల గురించి, ఈ ఏడు మోకాన సర్వేరాళ్ళ మీద వేసారు అయ్యి, ఇవన్నీ ఫోటోలు వేసి పెడితే ఓరు బాబు వీడు మళ్ళీ వస్తే దెబ్బైపోతుండ్రా బాబు అని ప్రతి వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు.
అవును సార్. అవును. భయపడాలి.
ఓ స్త్రీ రేపు రా అని రాస్తారు కదా గుమ్మం మీద, అలాగనమాట ఇది.
జగన్, ఓ జగన్ మళ్ళీ రాకు అనా?
ఇప్పుడు మీకు ఇప్పుడు గోడ మీద రాస్తారు ఓ స్త్రీ రేపు రా అని, అలాగా జగన్ ఇప్పుడు మళ్ళీ సార్ ఉద్దికెళ్ళి అని చెప్పి పంపేస్తారు ఎప్పుడు వచ్చినా కానీ.
అవును సార్. అవును.
అర్థమైందండి? అలా చేయాలి.
అదే sir. Okay, right. Thank you so much sir.